City News కి స్వాగతం.
భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ముప్పై ఆరవ వర్ధంతిని పురస్కరించుకొని ఎంజీఎం సెంటర్లోని ఆయన విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజు, మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి పూలమాలలు వేసి నివాళులు అర్పించి అనంతరం ఎంజీఎం ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ M L C Pulla Padmavathi, T S C cell state convener Basupaka Sadanandam మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశం కోసం ఎనలేని సేవలు చేశారని, టెక్నాలజీ ఎంతో మెరుగుపరిచారని, రాజీవ్ గాంధీ జీవించి ఉన్నట్లయితే దేశ భవిష్యత్తు మరింతగా అభివృద్ధి జరిగి ఉండేదని అన్నారు. వరంగల్ జిల్లాలో మంత్రి కొండా సురేఖ, మురళీధర్ రావు దంపతుల ఆధ్వర్యంలో వరంగల్ అభివృద్ధి దిశగా వెళ్తుందని వారు తెలిపారు.
రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా కొండ మురళన్న, కొండ సురేఖ గారి ఆదేశాల మేరకు రాజీవ్ గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించుకొని మరి పక్కనే ఉన్న ఎంజిఎం పేదల ఆసుపత్రి ఆ నిరుపేదలకు పళ్ళు పంపు పంచడానికి ఇక్కడ రావడం జరిగింది. రాజీవ్ గాంధీ బ్రతికుంటే ఈ దేశం ఇంకా వేరే రకంగా ఉండేది. కానీ ఆయన బ్రతికిన నాళ్ళు ఆయన టెక్నాలజీ విషయంలో మరి ప్రతి పేద బడుగు బడుగు వర్గాల గురించి ఆయన ఆలోచించడం జరిగింది. ఇప్పుడు పల్లెలు, ఈ ఫోన్లు, ఈ కరెంటు, మరి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రక్చర్ అంతా ఆయన ముందు చూపుతోటే రావడం జరిగింది. సో ఆయన చనిపోయిన దినోత్సవాన్ని సద్భావన దినోత్సవంగా కొన్ని వారాలు చేసేవాళ్ళము. టెర్రర్ టెర్రరిజానికి అగనెస్ట్ గా ఆ రోజు తీసుకోవడం జరుగుతుంది. అందరూ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు చేసిన త్యాగానికి ఈ రాష్ట్రంలో ప్రజలు మన రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని బలపరిచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. ఏ అయితే ఆశయాలతోటి, ఏ అయితే నమ్మకాలతోటి మాకు ఆ, అధికారాన్ని ఇచ్చారో అవన్నిటినీ ప్రాణాలు ఒడ్డైనా పర్లే, మా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల ఇంటికి వాళ్ళ బ్రతుకులు బాగుపడడానికి బాగు మేము ఇచ్చిన మాటలన్నీ మేము నెరవేర్చుకుంటామని ఈ ద్వారా తెలియజేసుకుంటూ.
పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో రాజీవ్ గాంధీ గారి విగ్రహం పుల్లా భాస్కర్ గారి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండే, నేనుండిని, అప్పుడు మేడం సురేఖ గారు ఉండే, కొండమురళి సాబ్ ఉండే. ఇక్కడ విగ్రహం పెట్టాలనే సందర్భంలో ఆ గుడ్ల దవాఖానా కాడ పెట్టాలి, ఈ మెయిన్ రోడ్ల పెట్టద్దని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ఒక వర్గం చేస్తే, ఇప్పుడున్న మంత్రులు పురుషోత్తం రావు గారు, రంగారావు గారు, కేంద్ర మంత్రి కమాలుద్దీన్ అహ్మద్ గారు, ఎంపీ సురేందర్ రెడ్డి గారు, కొండా దంపతులు కూడా ఉండి, కొండా దంప వీరంతా కూడా ఉండి చేసి చేయడం జరిగింది. తొంభై రెండు ఆ రోజు శంకుస్థాపన చేసి ఇట్లా చేయడం జరిగింది.